అందరికీ నమస్కారం. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా తొలి జాబితాని రిలీజ్ చేయడం జరిగింది. తెలుగుదేశం అభ్యర్థులుగా 94 మందిని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారు 5 మంది సభ్యులతో తొలి జాబితాని రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి అంశం. అయితే ఈ జాబితాలో ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో ముఖ్యంగా ఆసక్తికరమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే టిడిపి ఎప్పుడూ కూడా తన అభ్యర్థుల్ని భారీ స్థాయిలో ఎప్పుడూ ప్రకటించినటువంటి పరిస్థితులు కనిపించదు. అందులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల యొక్క లిస్టు ఫైనల్గానో బీఫామ్ అంటే రేపు ఎలక్షన్ నామినేషన్ పూర్తవుతున్న ముందు రోజులు బీఫామ్ ఇవ్వడము, అనేక కార్యక్రమాలు చేసేటువంటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా తొలి లిస్టులోనే దాదాపు 19 మంది అభ్యర్థుల్ని ఒకే తపాలో రిలీజ్ చేయడం రాష్ట్రంలోనే అంటే తెలుగుదేశం యొక్క చరిత్రలోనే తొలిసారి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ వాళ్ళకి సరైనటువంటి భరోసా కల్పిస్తున్నామన్న ఆలోచన కల్పించడానికి ఇలా ప్రకటించారన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. అయితే ఈ ప్రకటించినటువంటి 19 మంది ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, నిజంగా ఈ అభ్యర్థులు గెలుపు ఓటమిల మీద ఎలాంటి చర్చ జరుగుతుంది, గ్రౌండ్లో ఏ విధంగా ఉంది, మొత్తం మీద ఈ 19 మందిలో ఎంతమంది గెలుస్తారు అన్న సమాచారాన్ని మేము ఇప్పుడు అందించబోతున్నాం. మేము మా టీం గ్రౌండ్ లెవెల్లో ఈ 19 నియోజకవర్గాల్లో జరిపినటువంటి సర్వేల ఆధారంగా ఇప్పుడు మనం అనౌన్స్ చేయబోతున్నాం. ముఖ్యంగా ఈ 19 నియోజకవర్గాల్లో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి తీసుకొచ్చినట్లయితే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి రాజాం, ఈ రాజాంలో టిడిపి అభ్యర్థిగా కొండ్రు మురళి గారిని టిడిపి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే కొండ్రు మురళి గారు ఈసారి 2024లో, ఈయన గతంలో మాజీ మంత్రి, అయితే ఇప్పుడు 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమిని సవిచూడడం జరిగింది. అయితే 2024లో కొండ్రు మురళి గారు రాజాం నుంచి గెలుపొందబోతున్నారు. అదేవిధంగా పార్వతీపురంలో బోనిలియా విజయ్ చంద్ర, ఈయన ఒక సీనియర్ అంటే కొత్త యువకుడు. అయితే మొత్తం మీద ఈయన కూడా గట్టి పోటీ ఎదుర్కొనేటువంటి పరిస్థితులు పార్వతీపురంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విజయ్ చంద్ర గట్టి పోటీ ఎదుర్కొన్నప్పటికీ కూడా స్వల్ప ఆధిక్యతలో గెలుపొందేటువంటి అవకాశాలు విజయ్కి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అంటే ప్రకటించినటువంటి 19 నియోజకవర్గాల్లో మరొక నియోజకవర్గం పాయకారావుపేట. పాయకారావుపేట నుంచి సీనియర్ నాయకురాలు, పోలిట్ బ్యూరో సభ్యురాలు, తెలుగు మహిళా అధ్యక్షురాలైనటువంటి వంగలపూడి అనిత గారికి సీట్ కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ ఆమె విజయం చాలా సునాయాసంగా గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి తరుణంలో అదే తెలుగుదేశానికి చెందినటువంటి సీనియర్ నాయకుడు బొల్ల సూర్యారావు గారు పార్టీ మారడం జరిగింది. ఆ ఫలితం, దాని యొక్క ఎఫెక్ట్ కొంత అనితా గారి మీద పడుతున్నప్పటికీ కూడా విజయం మాత్రం అనితా గారినే వరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పి గన్నవరం అంటే మనం KDR టీం, KDR ఛానల్లో ఎవరెవరికి సీట్లు వస్తాయి, ఏ నియోజకవర్గాల్లో ఏ ఎస్సీ అభ్యర్థులకి ఈసారి తెలుగుదేశం సీట్లు ఇస్తుందో అనేది గతంలో మనం చెప్పడం జరిగింది. మనం ఎవరికైతే చెప్పామో వాళ్లే దాదాపు 95% సభ్యులుగా వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళకే సీట్లు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా ఊహకు కూడా అందని విధంగా పి గన్నవరం సీట్ని నారా చంద్రబాబు నాయుడు గారు మహాసేన రాజేష్ గారు కేటాయించడం జరిగింది. అయితే మహాసేన రాజేష్ గారి యొక్క పరిస్థితులను ఒకసారి పరిశీలించినట్లయితే మహాసేన రాజేష్ గారు సంస్థల ద్వారా కానీ ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ద్వారా కానీ మంచి అగ్రెసివ్గా ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కొంటున్నాడు. ఇక్కడ పోటీ నువ్వా నేనా, పి గన్నవరం సీట్లో నువ్వా నేనా అని జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సీట్లో ఎవరు గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశం కనిపించడం లేదు. తిరువూరు కూడా మేము ఫస్ట్ నుంచి కూడా కొలికలపూడి శ్రీనివాసులు గారికి ఈసారి టీడీపీలో కన్ఫర్మ్ సీట్ అని చెప్పాం. అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన సీటు పత్తిపాడు అనుకున్నాం, కానీ తిరువూరు సీట్ని చంద్రబాబు నాయుడు గారు కొలికలపూడి శ్రీనివాసులు గారికి కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా కొలికలపూడి శ్రీనివాసులు గారు తిరువూరు నుంచి సునాయాసంగా విజయం సాధించబోతూ ఉన్నారు. మరొక నియోజకవర్గం చింతలపూడి. చింతలపూడి నుంచి కూడా కొత్త అభ్యర్థి సొంగ రోషన్ గారిని రంగంలో దిస్తున్నారు. సొంగ రోషన్ గారు సునాయాసంగా చింతలపూడి నుంచి ఈసారి విజయం సాధించడం తథ్యంగా కనిపిస్తుంది. మరొక నియోజకవర్గం పామరు. పామరు నుంచి సీనియర్ నాయకుడైనటువంటి వర్ల రామయ్య గారి కుమారుడు వర్ల కుమార్ రాజు గారు గతంలో 2019లో పోటీ చేశాడు, ఓటమి సవి చూశాడు. అయితే 2024లో వర్ల కుమార్ రాజు గారు పామర్ నుంచి సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా.
మరొక నియోజకవర్గం నందిగామ. నందిగామ నుంచి మనం మొట్టమొదటి నుంచి చెప్పే తంగిరాల సౌమ్య గారికి సీట్ కేటాయించడం జరిగింది. తంగిరాల సౌమ్య గారు ఖచ్చితంగా నందిగ్రామం నుంచి విజయాన్ని నమోదు చేయబోతున్నారు. మరొక నియోజకవర్గం తాడికొండ. తాడికొండ నుంచి కూడా మనం ఎవరినైతే ఎక్స్పెక్ట్ చేశామో, ఎవరినైతే చెప్పామో తెనాలి శ్రావణ్ కుమార్ గారికి తాడికొండ నుంచి సీట్ కేటాయిస్తారన్నాం, ఆయనకే కేటాయించారు. విజయం కూడా తెనాలి శ్రావణ్ కుమార్ వరకే, శ్రావణ్ కుమార్ వైపే మొగ్గు చూపుతున్నట్లు మనకు అందుతున్న గ్రౌండ్ లెవెల్లో మనకు అందుతున్నటువంటి సమాచారం. పత్తిపాడులో మాత్రం రామాంజనేయుడు గారికి ఈ సీట్ కేటాయించడం జరిగింది. ఈయన సీనియర్ పోలీస్ ఆఫీసర్, ఈయన కూడా ఖచ్చితంగా పత్తిపాడు నుంచి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం ఏమూరు. ఏమూరు నుంచి సీనియర్ నాయకుడు, పోలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు మరొకసారి పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏమూరు నుంచి ఈసారి నక్కా ఆనందబాబు గారు ఘన విజయం సాధించేదానికి అవకాశాలు ఉన్నాయి. సంతనూతలపాడులో కూడా మనం చెప్పినట్లే నిరంజన్ విజయ్ కుమార్ గారికి సీట్ కేటాయిస్తారని చెప్పాం. ఖచ్చితంగా నిరంజన్ కుమార్ గారికి సీట్ కేటాయించడం జరిగింది. ఆయన్ని సంతనూతలపాడు నుంచి ఈసారి నిరంజన్ కుమార్ గారు సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం కొండేపి. కొండేపిలో నుంచి అంటే ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి డోలా బాల వీర ఆంజనేయ స్వామి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయనకే సీట్ ఇస్తారన్నారు. ఖచ్చితంగా ఆయనకే సీట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కొండేపి నుంచి మరొకసారి హ్యాట్రిక్ దిశగా బాల వీరాంజనేయ స్వామి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎర్రగొండపాలెం నుంచి తొలిసారిగా ఎరిక్షన్ బాబు గారు సీనియర్ నాయకుడు అయినప్పటికీ కూడా ఈయన అనేక సంస్థల్లో చైర్మన్గా కూడా పనిచేశారు. అయితే ఈసారి ఆయనకి ఎమ్మెల్యే సీట్ కేటాయించడం జరిగింది. ఎరిక్షన్ బాబు గారు గట్టి పోటీ ఎదుర్కొన్నప్పటికీ కూడా గెలుపొందే అవకాశాలు ఎర్రగొండపాలెం నుంచి ఎరిక్షన్ బాబు గారికి ఎక్కువగా కనిపిస్తుంది. మరొక నియోజకవర్గం గూడూరు. గూడూరు నుంచి మనం ఫస్ట్ నుంచి ఎవరు ఏ క్యాండిడేట్ అయితే చెప్తున్నామో ఆయనకే పాశం సునీల్ కుమార్ గారికి గూడూరు సీట్ని కేటాయించడం జరిగింది. ఈ 2024లో చాలా సునాయాసంగా భారీ ఆధిక్యత వైపు దూసుకుపోతున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గం నుంచి టిడిపి అభ్యర్థి పాశం సునీల్ కుమార్ గారు సునాయాసంగా విజయం సాధిస్తున్నారు. మరొక ఆసక్తికరం, ఎందుకంటే తొలిసారిగా సూళ్లూరుపేట సీట్ని నెలవల సుబ్రహ్మణ్యం గారికి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు కేటాయిస్తారంటే చాలామందికి మా ఛానల్కి పర్సనల్గా ఫోన్ చేసిన వాళ్ళు, లేకపోతే కామెంట్ రూపంలో అసలు ఆయనకి ఎలా వస్తుంది సీటు రాదన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే మొత్తం మీద మేము ఏదైతే చెప్పామో, గ్రౌండ్ లెవెల్లో ఏదైతే జరుగుతుందో, ఆఫీసులో కూడా నాయకుల మధ్య జరుగుతున్నటువంటి అనేక సందర్భాల్లో ఆడ ఉన్నటువంటి వ్యక్తుల నుంచి మేము స్వీకరించినటువంటి సమాచారం ఆధారంగా నెలవల సుబ్రహ్మణ్యం గారికి ఖచ్చితంగా సీట్ వస్తుందని మేము ప్రకటించడం జరిగింది. దానికి చాలామంది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మేము ఎవరినైతే ప్రకటించామో వాళ్ళకే సీటు కేటాయించడం జరిగింది. సూళ్లూరుపేటలో నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె అయినటువంటి నెలవల విజయశ్రీ గారికి సీట్ని కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే సూళ్లూరుపేటలో మహిళా అభ్యర్థులకు టిడిపి తొలిసారిగా సీట్ని కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఈసారి సూళ్లూరుపేట నుంచి నెలవల విజయశ్రీ ఘన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం కోడుమూరు. కోడుమూరు నుంచి బొగ్గు దస్తగిరి పోటీ చేస్తున్నారు. ఇక్కడ తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటున్నారు దస్తగిరి గారు. అయితే ఏమి ఎదుర్కొన్నా లాస్ట్ మూమెంట్లో కొంత స్వల్ప తేడాతోనైనా దస్తగిరి బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం సింగనమల. సింగనమల నుంచి బండారి శ్రావణి గారు. బండారి శ్రావణి గారికి అంటే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 14 నియోజకవర్గాలు, దాదాపు 14 నియోజకవర్గాల్ని క్లీన్ షిప్ చేసే అవకాశాలు టీడీపీకి ఉన్నాయి. అందులో భాగంగా సింగనమలై కూడా టిడిపి ఖాతాలోకి చేరడం చాలా సునాయాసం. అయితే ఇక్కడ 3 మ్యాన్ కమిటీ వాళ్ళు బండారు శ్రావణి గారిని వ్యతిరేకిస్తున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే చాలా సునాయాసంగా బండారు శ్రావణి గారు సింగనమల నుంచి విజయం సాధించబోతున్నారు. మరొక నియోజకవర్గం గంగాధర నెల్లూరు. గంగాధర నెల్లూరు నుంచి డాక్టర్ థామస్ గారు, మేము ఫస్ట్ అనే చెప్పాం, థామస్ గారు కూడా ఖచ్చితంగా సీట్ వస్తుందన్నాం. ఖచ్చితంగా థామస్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. ఆయన సాపు కింద నీరులాగా వెళుతున్నారు. ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కూడా. కళాతూరు నారాయణ స్వామి గారి మీద ఉన్న వ్యతిరేకత, ఆ వాళ్ళ పాపకి ఈసారి సీట్ ఇచ్చినప్పటికి కూడా మొత్తం మీద గెలుపు థామస్ గారి వైపే మొగ్గు చూపుతున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఈ 19 నియోజకవర్గాలను ఒకసారి పరిశీలించినట్లయితే దాదాపు సునాయాసంగా టిడిపి క్యాండిడేట్లు 17 చోట్ల చాలా సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. 2 చోట్ల తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కొంటూ ఉన్నారు. మొత్తం మీద ఏ స్థానంలో కూడా ఈ 19 స్థానాల్లో ఏ స్థానంలో కూడా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుందనే స్థానం ఏ ఒక్కటి కూడా కనిపించడం లేదు. మొత్తం మీద ఇలాంటి ఆసక్తికరమైనటువంటి వీడియోస్ మీరు చూడాలంటే ఎప్పటికప్పటికి ఈ సమాచారం తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.